హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో పెళ్లి సందడి అండి. మా మరిది హల్దీ ఫంక్షన్ అండి. ఇవన్నీ రెడీ చేస్తున్నాం మేము. వాళ్ళు కూడా ఇక్కడే అండి ఉండేది, నిజామాబాద్లోనే. హల్దీ ఫంక్షన్కి అయితే ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేస్తూ ఇంకా బయట ఇవన్నీ పెట్టి గాజులు ఒకరు ఒకరు గాజులు వేసుకోవటము, పసుపు దంచుడు కార్యక్రమం అన్నట్టు. ఈ పసుపు దంచేటప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ రెడీ చేసుకొని అందరు గాజులు వేసినాక లాస్ట్కు ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు. అక్కడ కూర్చున్న ఆయననే పెళ్లి కొడుకు. మొత్తం మా ఫ్యామిలీ ఇది. కొంతమంది వచ్చారు. సాయంత్రం హల్దీ ఫంక్షన్ ఉంది కదా, సాయంత్రం వస్తామని అయితే కొంతమంది రాలేరు. దగ్గర దగ్గర వాళ్ళు మాత్రమే వచ్చారండి. ఆ రోలుకి అది పసుపు బొట్టు పెట్టి ఒక ఐదుగురికి అయితే గాజులు వేయటం జరిగింది. మా అత్తమ్మ తను, మా చిన్న అత్తయ్య, వీళ్ళంతా మా చుట్టాలు. ఫస్ట్ అయితే తన కూతురికి వేస్తుందండి గాజులు, ఆ తర్వాత వేరే వాళ్ళకి ఇస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. అందరు చుట్టాలు కలవటము, పెళ్ళిళ్ళే కదా, అందరు కలిసి ఇట్లా ముచ్చట్లు చేసుకోవటము, ఏదైనా పండగ అందరు కలిసి చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఐదు రోజుల పెళ్ళి, ఐదు రోజులు అయిందండి. రేపటికి ఐదు రోజులు అవుతుందండి మాకు. పసుపు దంచుడు, మేది ఫంక్షను, హల్దీ ఫంక్షన్ ఇవన్నీ. ఇక్కడ ఉన్న వాళ్ళైతే గల్లీ వాళ్ళు మొత్తము, కొంతమంది చుట్టాలు వచ్చిర్రు. గాజులు వేసుకున్నామే తను మా ఆడపడుచు. పసుపు బొట్టు ఇచ్చి గాజులు వేసిన తర్వాత పసుపు దంచుడు కార్యక్రమం స్టార్ట్ చేస్తారండి. అందరికీ గాజులు వేసిన తర్వాత ఈ రోలు అవి ఎంత పసుపు అవి పెట్టేసి గాజులకి కొంచెం టైం ఎక్కువైంది. బయట కొంచెం ప్లేస్ తక్కువ ఉందండి కూర్చోటానికి అయితే. ఆ ప్లేస్లోనే ఎలాగో అడ్జస్ట్ చేసినాము. ఇది కొన్ కొద్దిగానే వీడియోలో వాయిస్ ఇస్తాను, ఇంకా వేరే అలాగే పెట్టేస్తాను చూడండి ఫ్రెండ్స్. అంటే మా బంజారా వాళ్ళు పాటలు పాడతారు కదా, అది అలాగే పెట్టేస్తా చూడండి ఫ్రెండ్స్.